అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి. నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థులకు, బంధుగణానికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రప్రథమంగా మనము కొలిచేది కూడా ఆ గణనాథుని. ప్రథమ పూజలు అందుకునేటువంటి అధిపతి గణపతి. అతని పూజలు చేసి మనము ఇతర దేవతా పూజలను చేయాలి. అది అతనికి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన వరం. మరి ఇది చవితి, వినాయక చవితి, గౌరీ గణపతి చవితి అని ప్రతీతి ప్రసిద్ధి. గౌరీ పూజ చేసి, వినాయక పూజ చేసి మరి గౌరీదేవిని సాగనంపుతారు. ఆమెకు అంటే తల్లికి తోడుగా గణపతిని వెంట పంపుతారు. అదే మనము గణపతి నిమజ్జన కార్యక్రమములో పూర్తి అవుతుంది ఈ వినాయక చవితి. మరి గణేశ స్తుతితో ప్రారంభిద్దామా? శ్రీ గణపతి ప్రార్థనా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. ధ్యాయేత్. ఎవరిని ధ్యానిస్తున్నాం మనం? గణపతిని. ఎలాంటి గణపతి? శుక్లాంబరధరం, తెల్లని వర్ణము కలిగిన వస్త్రములు ధరించినవాడు. అంబరధరం, అంబరం అంటే ఆకాశము, వస్త్రము అని అర్థం. కాబట్టి తెల్లని వస్త్రములు ధరించిన వాడ. విష్ణు, ఇక్కడ విష్ణు అంటే విష్ణుదేవుడని కాదు, విశ్వవ్యాప్తి అయిన వాడు విష్ణువు. కాబట్టి శ్రీ గణపతి కూడా విశ్వవ్యాప్తి చెందినటువంటి వాడు. కాబట్టి ఆయన ఇక్కడ మనం ఏమని సంబోధిస్తున్నాం? విష్ణు శశివర్ణం, శశి అంటే చంద్రుడు, చంద్రుని వర్ణమేమి? తెల్లని వర్ణం. అంటే వినాయకుడు కూడా తెల్లని శుభదాయకమైన ప్రసన్నమైన శాంతిదాయకమైన వర్ణం తెల్లని వర్ణం. కాబట్టి తెల్లని రంగుతో మెరిసిపోయే వాడ. చతుర్భుజం, భుజములు అంటే చేతులని అర్థం. చతుర్భుజం అంటే నాలుగు భుజములు కలవాడు, అంటే నాలుగు చేతులు కలవాడు. ప్రసన్నవదనం, చూడు ఇది ముఖ్యం. వదనం అతని ముఖం, ముఖపద్మం ఎలా ఉంటుంది? ప్రసన్నంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి ప్రసన్నతను ప్రశాంతతనిచ్చేటువంటి దేవుడు. సర్వ విఘ్నోపశాంతయే, అన్ని విఘ్నములు అన్ని ఆటంకాలు తొలగించేవాడు. కాబట్టి ధ్యాయతే, అట్టి వినాయకుణ్ణి మనము ధ్యానిస్తున్నాము. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే, ఏకదంతము కలిగినటువంటి ఓ వినాయక నీకు నమస్కారము. ఎందుకు ఏకదంతం అనేది మరొకసారి మనం తెలుసుకుందాం. అగజానన పద్మార్కం, చూసారా? పద్మార్కం అంటే పద్మము వంటి ముఖము కలిగి, అగజానన గజానన మహర్నిశం, ఆ గజాననుడవై అంటే ఏనుగు ముఖము కలిగిన వాడై, అహర్నిశం అన్ని వేళలా, అనేక దంతం అనేకదం అందరినీ, తం మీరు వినాయకుడు, భక్తానాం భక్తులను, ఏకదంతముతో ఉపాస్మహే, ఏకదంతము కలిగిన మిమ్మల్ని ఉపాస్మహే ఉపాసించుతున్నాను, పూజించుతున్నాను. ఇక స్వచ్ఛమైన మన తెలుగులో లంబోదరం పరమసుందర ఏకదంతం రక్తాంత దీర్ఘనయనం పరమం పవిత్రం హృద్యత్ దివాకర కరోజ్వల కాంతికానాం విఘ్నేశ్వరం సకల విఘ్నహరం నమామి. ఈ శ్లోకంలో కూడా లంబోదరుడు పరమ సుందరుడు, ఏకదంతము కలిగిన వాడు, రక్తాంత దీర్ఘనయనం, ఎర్రని కన్నులు, దీర్ఘ కన్నులు, పెద్ద కన్నులు కలిగిన వాడు, పరమం పవిత్రం, మిక్కిలి పవిత్రమైన స్వరూపుడు. హృద్యత్ దివాకర కరోజ్వల కాంతికానాం, ఆ సూర్య ప్రకాశనంతో సమానమైన ప్రకాశంతో వెలుగొందేటువంటి ఆ విఘ్నేశ్వరం సకల విఘ్నహరం నమామి, అలాంటి విఘ్నేశ్వరునకు నమామి. ఇంకా అచ్చ తెలుగు. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల బొజ్జయై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. ఎటువంటి గణాధిపునికి మొక్కుతున్నాము అంటే చూడండి ఎంత చక్కగా. తొండము ఏకదంతము, తొండము ఏకదంతము, తోరపు బొజ్జయు. ఇంకా ఆయన బొజ్జ గురించి మనం ఆ దీర్ఘకాయుడు, ఈ పెద్ద బొజ్జ, బొజ్జయు వామహస్తమున్, ఆ యొక్క చేతిని హస్తమును మెండుగా మ్రోయు గజ్జలును, బాగా మ్రోగేటువంటి గల్లు గల్లుమనేటువంటి గజ్జలు, మెల్లని చూపుల మందహాసమున్, మెల్లని చల్లని చిన్న కళ్ళతో మందహాసం చేస్తూ చూసేటువంటి వాడు, కొండొక గుజ్జు రూపమున, అంతా ఒక గుజ్జుగా బొజ్జగా పెద్ద కొండొక పెద్ద రూపమున కోరిన విద్యలకెల్లా, ఇది విద్యార్థుల చేత చెప్పిస్తారు, అన్ని విద్యలకు వజ్జవై గురువు ఉపాధ్యాయుడవై ఉండెడి పార్వతీ తనయ, ఓ పార్వతీపుత్ర, ఓయ్ గణాధిప నీకు మ్రొక్కెదన్. చూసారా? చివరగా ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వాని ఆత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. ఈ లోకానికంతా అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను. ఎలాంటి పరమేశ్వరుడు? ఎవరిచే జనించు. ఈ యొక్క ప్రపంచము ఎవరి చేత జనింపబడిందో, జగం ఎవ్వని లోపల, ఈ ప్రపంచము ఎవ్వరి లోపల లీనమై ఉండు. ఎవ్వని అందుడిందు, ఎవ్వడు అందు ఇందు ఎందెందు చూసిన అందందే కలిగినటువంటి పరమేశ్వరుడు మూల కారణంబుడు, ఈ సృష్టి స్థితి లయలకు మూల కారణంబైనవాడు. అనాది మధ్యలయుడెవ్వడు, అనాదిగా మధ్యలోనూ నేటికి లయుడై ఉన్నటువంటి వాడు ఎవ్వడు. సర్వము తానయైన వాడు, వేయేల ఒకటేల సర్వము తానే అయి ఉన్నటువంటి వానిన్ ఆత్మభవున్, ఆత్మ నుండి జన్మించినటువంటి ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబుజొచ్చెదన్, ఈశ్వరునే శరణంబుజొచ్చెదన్. ఈ విధంగా ప్రతి వ్యక్తి తన జీవితంలో భక్తి శ్రద్ధలతో ఉండాలని ఇంతమంది ముక్కోటి దేవతలు ఎందుకండి మీకు మీ మతానికి అని అంటుంటారు. అవసరమండి. ఒక్కొక్క దేవుని యందు ఒక్కొక్క ప్రత్యేకత, ఆకారములో ప్రత్యేకత, వారి అవతారములో ప్రత్యేకత, వారి యొక్క ప్రవర్తనలో ప్రత్యేకత, వారి జీవిత విధానంలో ప్రత్యేకత. వారందరినీ చూచి వారిని పూజించి వారిని కొలిచి భక్తిభావం పెరగాలని పరమేశ్వరుడు ఒక్కడే, లోకేశ్వరుడు ఒక్కడే, విశ్వనాథుడు ఒక్కడే అయినప్పటికీ విభిన్న రూపాలలో ఆ దేవాలయాలలో దేవాలయము, దేవుడు ఉండే ఆలయము, ఆ దేవాలయములో గర్భాలయము, వీటన్నింటికీ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. కాబట్టి ఆగమ శాస్త్రములను అనుసరించి దేవాలయాలు, విష్ణు దేవాలయాలు కానీ, నృసింహ దేవాలయాలు కానీ, ఆ శివుని దేవాలయాలు కానీ నిర్మింపబడ్డాయి. సృష్టి స్థితి లయ కారకులు కాబట్టి వారిని మనం పూజించుట, మనకి మానవ జన్మ ఇచ్చినందుకు మన కృతజ్ఞతలు తెలియజేయుట మన ధర్మం. అందుకే ఇంతమంది దేవతలు మన మతములో వెలిసినారు. ఎవరికైనా ధైర్యంగా బదులు చెప్పండి. మా దేవతల యొక్క గొప్పతనం, విశిష్టత తెలుసుకునే ప్రయత్నం చేయండి. చూడండి, మొదటి నుండి మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, ఆ తర్వాత నృసింహ అవతారం. సగం మనిషి సగము జంతువుగా, జలచరంగా, భూచరంగా, నరసింహునిగా అవతారాలు ఎత్తడం. ఇంకక్కడి నుంచి పరశురామునిగా, శ్రీరామునిగా, శ్రీకృష్ణునిగా ఆ భగవంతుడు దశావతారములతో ఈ భూమిపైన వెలసి భక్తిని, ప్రజలలో ఒక ప్రత్యేక శక్తిని ప్రసాదించడమే ఆయన యొక్క ఉద్దేశ్యం. దుష్ట సంహారము, శిష్టులను రక్షించటం మాత్రమే కాదు, ప్రజలను సరైన మార్గములో నడుపుటకే ఆ భగవంతుడు భూమిపై అనేక మార్లు జన్మించారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. కాబట్టి భగవంతుని గురించి బాగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. గురుముఖత విద్య అన్నారు. గురువు దగ్గర మన సందేహాలు తీర్చుకొని మనము సరైనటువంటి విధానంలో అర్థము పరమార్థము తెలుసుకొని జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే ప్రతి దేవుణ్ణి మనం కొలవాలి. అందుకే ఈ చవితి కానీ, కృష్ణాష్టమి కానీ, శ్రీరామ నవమి కానీ, దశమి కానీ, ప్రతి దినానికి షష్ఠి కానీ, ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత, ప్రతిరోజు ఒక దివ్యమైన రోజు, ప్రతిరోజు ఒక పుణ్యదాయకమైన రోజు. మన తిథులు ఊరికే లేవండి. మన తిథులలో, సంవత్సరాలలో ఎన్నో ఎన్నో గొప్ప నక్షత్రాలలో ఎన్నో విషయాలు దాగినాయి. ఇవన్నీ తెలుసుకొనుట ప్రతి భారతీయుని ధర్మం. వైదిక ధర్మాన్ని గురించి, వేదాంతాన్ని గురించి తెలుసుకుంట మన ధర్మం. శుభం భూయాత్. ఓం విఘ్నేశ్వరాయ నమః. మరొక్కసారి గౌరీ గణపతి చవితి శుభాకాంక్షలు.